అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశి జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. తులారాశి వారు మే 11వ తేదీ అంటే ఆదివారం రోజు మీరు చాలా అలర్ట్గా ఉండాలి. మీ జీవితంలో అనుకోని పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి కొన్ని గ్రహాలు ప్రతికూల పరిస్థితులలో సంచారం చేయడం వల్ల అశుభ ఫలితాలు రాబోతున్నాయి. కాబట్టి చాలా అంటే చాలా అలర్ట్గా ఉండాలి తులారాశి వారు. మరి తులారాశి వారు మే 11వ తేదీ ఆదివారం రోజు ఎలాంటి ఫలితాలను పొందుకోబోతున్నారు అంటే అనుకూల ఫలితాలా లేదా ప్రతికూల ఫలితాలా పొందుకోబోతున్నారా, అసలు ఎందుకు జాగ్రత్తగా ఉండాలి, ఏ ఏ విషయాలు అలర్ట్గా ఉండాలి, రాబోయే రోజులలో గ్రహ సంచారం మీ విషయంలో ఏ విధంగా ఉండబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేద్దాం. గ్రహాలన్నీ కూడా ఒకదానికొకటి మరొకటి ఒక రాశిలో కలిసి వచ్చినప్పుడు అది శుభ మరియు అశుభ యోగాలను ఏర్పరుస్తూ ఉంటాయి. అయితే మే ఫస్ట్ వీక్లో చూసుకున్నట్లయితే కనుక సూర్యుడు మరియు చంద్రుడు కలిపి వేతిపాత యోగాన్ని ఏర్పరిచారు. అయితే జ్యోతిష శాస్త్రంలో కనుక మనం చూసుకున్నట్లయితే సూర్య చంద్రుల ప్రతిపాద యోగం ఒక అశుభ యోగం. ఈ యోగం ప్రమాదాలను మరియు అనవసరమైనటువంటి ఇబ్బందులకు కారణమవుతూ చెప్తారు. అందుకే ఈ యొక్క ఎవరైతే ఉన్నారో ఈ యొక్క యోగాలను ఏర్పరిచే రాశుల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కలయిక అనేది 4 రాశుల సమస్యలను పెంచే అవకాశం ఉంటుంది. అయితే కొన్ని రాశుల వారు కష్టాలు సునామీని ఎదుర్కోక తప్పదు. ఆ రాశిలో ఒకటి ఈ తులారాశి. మరి ఇంతకీ ఈ తులారాశిలో జన్మించిన వ్యక్తుల జీవితాలపైన ఈ యొక్క వ్యతిపాత యోగం ఎటువంటి ప్రతికూల ప్రభావాలను చూపుతుందో, ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, రాబోయే రోజులలో మీరు ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలకు సంబంధించి ఫుల్ క్లారిటీగా ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. తులారాశి వారికి వ్యతిపత యోగం మానసిక ఒత్తిడిని, గందరగోళాన్ని కలిగిస్తుంది. అయితే ఈ సమయంలో తులారాశిలో జన్మించిన వ్యక్తులు మీ 11వ తేదీ అనగా ఆదివారం రోజున చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ విషయంలో ఆర్థిక పరిస్థితి అస్థిరంగా ఉండవచ్చు. యూత్ ఈ యొక్క రాశి వారికి చెప్పాలంటే వృత్తిపరంగా అంటే కాస్త ఆలస్యం అవుతుంది. అధికారులతో సమన్వయం దెబ్బతిని ఛాన్స్ కనబడుతుంది. కాబట్టి కాస్త మీరు వారితో డీల్ చేసే విధానం చక్కగా మార్చుకొని చేంజ్ చేసుకుంటే మంచిది. ఇక పాత వ్యాపారాల్లో నష్టాలను చవిచూస్తారు. అవినంగా పెట్టుబడుల నుంచి ఆశించిన రాబడిని పొందకపోయినా పొందినటువంటి అవకాశాలు కనిపిస్తున్న మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. అయితే యతిపత యోగం ప్రభావం అనేది తులారాశి జాతక కుటుంబం మరియు భావోద్వేగ సమతుల్యతను ప్రభావితం చేస్తుంది. ముఖ్యంగా పెద్ద ప్రాసెస్లు పెట్టుబడి పెడితే గనక ఆర్థిక నష్టం జరిగే ఛాన్స్ కనబడుతుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఈ సమయంలో మీకు కలిసి రాదు. కాబట్టి తులారాశి వారు మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు అది పెద్ద అమౌంట్ అయినా చిన్న అమౌంట్ అయినండి, వన్స్ ఒక్కసారి మీరు ఇలా చేస్తే కనుక మళ్ళీ తిరిగి రాదు. యతిపత యోగం అసలు కలిసి రాదండి, అన్నీ కూడా అశుభ ఫలితాలే వస్తాయి. కాబట్టి తులారాశి జన్మించిన వ్యక్తులు గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క యోగం కారణంగా కలిసి రాదు. కాబట్టి ఆర్థికంగా మీరు ఖర్చు పెట్టేటప్పుడు చాలా చాలా అంటే జాగ్రత్త ఆలోచించాలి. పెట్టుబడి ఏదైతే మీరు పెడుతున్నారో దానివల్ల మీకు నష్టం కలుగుతుందా లాభం కలుగుతుందా అనేది ఒక్కసారి మీరు బేరీజు వేసుకోండి. ఎందుకంటే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తేనే మనకి మంచితో చెడు కూడా ఏ విధంగా జరుగుతుందనేది మనం అంచనా వేసుకోండి. కాబట్టి ఒకే ఒకసారి మీరు మంచి కాదు చెడు కూడా ఆలోచించాలి. చెడు ఆలోచించాక మంచిని లాభించాలి. మరి పెద్దవాళ్ళు అంటారు కేడించి మేలించాలని, అంటే ఇది మీకు కలిసి రాదు. కాబట్టి మీరు చెడు ఆలోచించండి, దానివల్ల మీకు నష్టం కలిగింది ఎక్కువ అవకాశం ఉన్నాయా లేదా ఒకసారి ఆలోచించుకొని ఆ తర్వాతే ఇన్వెస్ట్మెంట్ చేయండి. అప్పుడే మీకు పెట్టుబడి పెడితే లాభ నష్టాలు ఏ విధంగా వస్తాయనేది మీకు అప్పటికే ఒక క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి ఆర్థికంగా కాస్త ఖర్చు పెట్టే విషయంలో మీరు జాగ్రత్తగా ఉంటే రాబోయే రోజులలో మీకు డబ్బుకి ఎటువంటి లోటు ఉండలేకుండా ఉంటుంది. ఎప్పుడంటే మీరు ఆర్థికంగా జాగ్రత్త పడతారో అప్పుడే మీ యొక్క ఫ్యామిలీ కూడా సేఫ్ సైడ్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఉద్యోగంలో ఉన్నవారు మీ యొక్క ఆఫీసులలో మీ ప్రయత్నాలకు తగిన ఫలితాలను పొందకపోవచ్చు. అంటే ఏదైనా సరే మీరు ఇక్కడ ట్రాన్స్ఫర్ వెళ్ళాలి అనుకుంటే కనుక పలానా ప్లేస్కి వెళ్ళాలనుకుంటే మీరు ముందుగానే అప్లై చేసుకున్నా కూడా ఈ సమయంలో మీకు వెనక్కి తిరిగి వస్తుంది. మీరు అనుకున్న చోటికి, మీరు కోరుకున్న చోటికి మీకు ట్రాన్స్ఫర్ అయ్యి వస్తుంది. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు కూడా వచ్చే సూచనలు కనిపిస్తలేదండి, అసలు వెనక్కి వెళ్ళిపోతాయి. ఎందుకంటే మీ పర్ఫార్మెన్స్ వైజ్ ఎవరైతే కష్టపడతారో అటువంటి వ్యక్తులకు మాత్రమే బాగుంటుంది. ఎవరైతే ఉద్యోగాలు వచ్చాక కూడా కాస్త బద్ధకంగా ఉంటూ ఉద్యోగంలో కాకుండా టైంపాస్ చేసే వ్యక్తులు ఉంటారు, అటువంటి వారికి ఎటువంటి ఫలితాలు ఉన్నాయండి. ఇక ఇది నిరాశకు దారితీయవచ్చు. వ్యాపార భాగస్వాములతో విభేదాలు వస్తాయండి, గుర్తుపెట్టుకోండి. భాగస్వామి వ్యాపారాలు చాలామందికి కలిసి రావు. ఈ సమయంలో మీకు అసలు కలిసి రాదండి. తులారాశి వారు వ్యాపార భాగస్వాముల వల్ల మీరు చాలా నష్టపోతారు. మీకు వారికి విభేదాలు రావడంతో చాలా వైరం పెరిగిపోతుంది. అందుకే తులారాశి వారు బాగా వ్యాపార భాగస్వాములతో మీరు బిజినెస్ చేస్తున్నట్లయితే ముందుగానే వారి నుంచి మీరు విడిపోండి. ఎందుకంటే వ్యాపార భాగస్వామితో మీరు కనుక విభేదాలు ఉండటం వల్ల మీకు ఖచ్చితంగా చివరికి మోసం చేసే ఛాన్స్ కనబడుతుంది అండి. కాబట్టి ముందుగానే మీరు అలర్ట్గా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. తులారాశి వారు ముందుగా మీరు జాగ్రత్తగా ఉంటేనే వారి నుంచి బయటపడతారు. దీనివల్ల నిర్ణయం తీసుకొని కాస్త గందరగోళం ఏర్పడుతుంది, కానీ ఫైనల్గా ఒక డెసిషన్కి రండి. ఇక వేతిపత యోగం కారణంగా తులారాశి జాతకులు తమ కెరియర్లో అనవసరమైనటువంటి అడ్డంకులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. సహ ఉద్యోగులు లేదా కొత్త అధికారులతో వివాదం తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఇది మీ యొక్క కెరియర్ పైన ఎఫెక్ట్ చూపుతుంది.
ఇక ప్రభావం చూపడం వల్ల వ్యాపారంలో కూడా ఆకస్మికంగా నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. తులారాశి వారు ప్రతి ఒక్కరిపై ఖర్చు చేసే విధముగా అలర్ట్గా ఉండాలి. కొత్త ఒప్పందాలపై సంతకం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మానసిక ఒత్తిడిపై నిర్ణయం తీసుకునే సామర్థ్యాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. దీనివల్ల మీరు తప్పు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు పెరుగుతున్నాయి. కాబట్టి ఏదైనా ఒక విషయానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మీకు ఒకవేళ నిర్ణయం తీసుకుని తెలియటం లేదు, ఏ విధంగా తీసుకోవాలని నిర్ణయక అటు ఇటు ఊగిసలాడుతుంటే మీ ఇంట్లోని పెద్దవారిని, మీరు ఇంటి శ్రేయభిలాషులు, లేదంటే చుట్టుపక్కల బంధువులు, లేదంటే మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో మంచి వారిని సంప్రదించి తప్పు నిర్ణయాలు తీసుకోకుండా మంచి డైరెక్షన్స్ వైపు నడవండి. ఇకపోతే మీరు చేసే పనులు చాలా జాగ్రత్తగా ఉండాలండి. మీ పనిలో సమస్యలు ఉండవచ్చు. తులారాశి వారు తమ యొక్క ఆర్థిక పరిస్థితి గురించి జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటి నుంచే మీరు పొదుపు చేయాలి. ఇప్పటి నుంచి ఆలోచిస్తున్నారు అప్పటి నుండి వ్యక్తులు ఖచ్చితంగా ఆర్థిక పరిస్థితి పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరితోనూ ఆర్థిక విషయాలు చేయకుండా, అంటే ఎటువంటి వారితోనూ కూడా ఆర్థిక లావాదేవీలు చేయకుండా ఉండాలండి. అలాగే మీ పనికి మీ శత్రువులు ఎవరైతే ఉంటారో ఆ శత్రువులు ఆటంకం కలిగించే ఛాన్స్ కనబడుతుంది. కాబట్టి ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలని సలహా. మీ వ్యక్తిగత జీవితంలో సమస్యలు ఎదుర్కొంటూ తులారాశి జన్మించిన వ్యక్తులు ఈ గ్రహాల కలయిక వల్ల అనేక ఒడిదుడుకులను ఎదుర్కోవాల్సి రావచ్చు. ఉద్యోగంలో ఉన్నవారు కార్యాలయంలో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. డబ్బు సంపాదించడంలో సమస్యలు ఉండవచ్చు. మీరు రుణం తీసుకునేవలసిన పరిస్థితి తలెత్తవచ్చు. మీరు భయంలో కూడా సమస్యలను ఎదుర్కొంటారు. దీనివల్ల కూడా మీకు సంబంధించి మార్చుకోవాలని ప్లాన్ చేసుకోవచ్చండి. ఇక ఈ యొక్క రాశి వారికి రాబోయే రోజులలో ఉద్యోగాలకు సంబంధించి వృత్తిరీత్యా అలాగే వ్యాపారానికి సంబంధించి కాస్త సమస్యలు ఎదుర్కోక తప్పదండి. ఎవరైతే గట్టిగా నిలదొక్కుకొని ఎన్ని కష్టాలు వచ్చినా ఫేస్ చేస్తామో అనే ధైర్యం ఉంటుందో అటువంటి వ్యక్తులు మాత్రమే కాస్త అటు ఇటుగా మిశ్రమంగా ఫలితాలు పొందుకుంటారు. మిగిలిన వ్యక్తులు ఎప్పుడు కూడా భయపడి వెను తిరిగి వెళ్ళిపోతారు. అటువంటి వారికి రాబోయే రోజులలో నిజం చెప్పాలంటే చాలా అంటే చాలా రకాలుగా మీకు అశుభాలే ఎదురు కాబోతున్నాయి. ఎప్పుడైతే మీరు వెనక్కి వెళ్ళిపోయారో అప్పుడే బ్యాడ్ టైం స్టార్ట్ అవుతుంది. ధైర్యంగా ఉంటేనే రాబోయే రోజుల్లో మీరు మంచి ఫలితాలను చూసుకుంటారు. ఇకపోతే ఈ సమయంలో మీకు అంత సానుకూల ఫలితాలు రావు. మీరు ఆరోగ్య సమస్యలను ఎక్కువగా తప్పదండి. మీరు రుణం కూడా తీసుకోవాల్సి రావచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. అప్పులు కాకుండా జాగ్రత్త పడండి. ఈ సమయంలో ఏదైనా పని చేయాలన్నా ఆలోచించి చేయడం మంచిది. ముఖ్యమైన పనులు వాయిదా వేసినా మంచిదండి. ఇక ఈ రాశి వారికి వ్యక్తిగత యోగం ఆర్థిక సమస్యకు కారణమవుతుంది. జీవితంలో అనేక సమస్యలు వస్తాయి. మీరు ఎక్కువ డబ్బు పోగొట్టుకోవచ్చు. ఆశించిన లాభం పొందడం సాధ్యం కాదు. మీకు దగ్గరగా ఉన్న వ్యక్తి చేతిలో మోసపోయే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా ఆర్థిక విషయాల్లో చాలా అలర్ట్గా జాగ్రత్తగా ఉండాలి తులారాశి వారు. కాబట్టి రాశి వారికి ఎవరైనా గతంలో అప్పు ఇచ్చి వారు తిరిగి ఇవ్వకపోవడం ఇబ్బంది పడుతుంటే, అయినా సరే వారు ఇవ్వకుండా ఇబ్బంది మిమ్మల్ని చాలా చాలా అంటే ఇబ్బంది పెడుతుంటే ఏడ్పిస్తున్నట్లయితే ఆ యొక్క రాశి వారు ఈ సమయంలో ఖచ్చితంగా మీ డబ్బులు మీకు చేతికి అందే ఇచ్చి వెళ్తారనమాట. పువ్వుల పెట్టి మాదిరిగా మీరు వారికి మీరు ఏ విధంగా డబ్బు ఇచ్చారో అదేవిధంగా ఇక రాశి వారు ఎదుటి వ్యక్తులు మీకు తులారాశి వారికి రాబోయే రోజుల్లో డబ్బులు తిరిగి ఇచ్చేయబోతున్నారు. మీరు దాంతో చాలా ఆనందంగా ఉంటారు. ఇకపోతే డబ్బు సంపాదనకు అధిక మార్గాలు దొరుకుతాయి. మంచి చక్కటి ప్యాకేజీలతో నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఇక లైఫ్ సెటిల్ అవుతుందని చెప్పాలి. నవగ్రహాల ప్రదక్షిణ చేసినట్లయితే, బుధుడిని కనుక మీరు పూజించినట్లయితే రాబోయే రోజులలో మీకు ధనానికి అస్సలు లోటు ఉండదు. ఇక రాబోయే రోజుల్లో మీ జీవితంలో సుఖాలు కలుగుతాయి. విపరీతమైన సుఖాలు పెరుగుతాయి. గతంలో పెట్టుబడి పెట్టిన నుంచి ఈ ఆదాయం వస్తుంది. మీకు దరిద్రం పోతుంది. మీకు ఆలోచన తీరుకు ప్రజల నుంచి మంచి పేరు వస్తుంది. వ్యక్తిత్వం మెరుగుపడుతుంది.